Hi friends, welcome back to Nischalas Kitchen. ఈరోజు నిశ్చలాస్ కిచెన్లో రుచికి రుచి ఇంకా ఆరోగ్యానికి ఎంతో మంచిదైన ఒక స్పెషల్ పెరుగు పచ్చడి. ఇంట్లో ఏం కూర చేయాలి అనే కన్ఫ్యూజన్తో ఉన్నప్పుడు ఇలా చేసేయండి. ఈ ఆకులను గుర్తుపట్టారా? వీటిని వామాకు అంటారు. మా ఊర్లో అయితే కప్పరిల్లాకు అంటారు. ఈ ఆకు హెల్త్కి ఎంతో మంచిది. జస్ట్ జలుబు దగ్గు ఉన్నప్పుడు వేడి నీళ్ళలో బాయిల్ చేసి తాగుతారు యూజువల్గా. కానీ ఈ ఆకుతో బజ్జీ వేస్తారు, ఇలా పెరుగు పచ్చడి కూడా చేస్తారు. ఈరోజు మనమైతే పెరుగు పచ్చడి చేసుకుందాం. దానికోసం కొన్ని ఆకులు శుభ్రంగా వాష్ చేసి మిక్సీలో వేసుకుని ఓ టేబుల్ స్పూన్ జీలకర్ర, మూడు పచ్చిమిరపకాయలు వేసి ఇలా మిక్సీ వేసి పక్కనుంచుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఓ టేబుల్ స్పూన్ నూనె వేసి అందులో ఆవాలు, మినప్పప్పు, పచ్చిశనగపప్పు, ఒక మూడు ఎండుమిరపకాయలు, ఫ్రెష్గా అప్పుడే కట్ చేసిన కరివేపాకు వేసి కొంచెం చిటపటలాడనివ్వాలి. ఇవన్నీ కొంచెం వేగిన తర్వాత కొంచెం ఇంగువ యాడ్ చేసుకుని ఆ తర్వాత మనం ముందుగా మిక్సీ చేసి ఉంచుకున్నాం కదా, ఆ పేస్ట్ని వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువసేపు వేపేయకూడదు, ఒక్క నిమిషం పాటు వేపితే పచ్చివాసన పోతుంది. అప్పుడప్పుడు ఇలా కప్పరిల్లాకుతో పెరుగు పచ్చడి చేసుకుంటే జలుబు దగ్గు లాంటివన్నీ మటుమాయం. ఇప్పుడు ఒక కప్పు పెరుగుని మిక్సింగ్ బౌల్లోకి తీసుకుని పెరుగుని మంచిగా చిలుక్కోవాలి. నేను ఇక్కడ ఒక పెద్ద కప్పు పెరుగు తీసుకుని కొంచెం వాటర్ యాడ్ చేసి ఆ పెరుగుని గడ్డలేమీ లేకుండా శుభ్రంగా విస్క్ చేసుకోవాలి. ఇప్పుడు పెరుగులోకి రుచికి సరిపడా ఉప్పేసి మనం ముందుగా మసాలా తయారు చేసి ఉంచుకున్నాం కదా, ఆ మసాలాను కూడా వేసేసి బాగా కలుపుకోవాలి. అంతే, రుచికరమైన vamaku perugu pachadi రెడీ. దీని టేస్ట్ ఎలా ఉంది అంటే కొంచెం కారం కారంగా, ఘాటుగా, ఒకలాంటి కమ్మటి ఫ్లేవర్తో ఉంది. మీరు కూడా ఎప్పుడైనా ఈ స్టైల్లో వామాకు పచ్చడిని తయారు చేసి రుచి చూసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, వామాకు చెట్టు ఉన్న వాళ్ళు వెంటనే చేసేయండి. లేని వాళ్ళు ఒక చిన్న కొమ్మ నాటుకున్నారంటే చాలు, ఈజీగా బతికేస్తుంది. ట్రై చేస్తారా?